నమస్తే, BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మల్కాజ్గిరిలో గణపతి నవరాత్రి ఉత్సవాల నిర్వహణ కోసం అధికారుల ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వాహకులు, ఆర్గనైజర్లు, స్థానిక నాయకులు మరియు వివిధ సంఘాల ప్రతినిధులు కలిసి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, ఎలక్ట్రిసిటీ, వాటర్ వర్క్స్, శానిటేషన్ విభాగాలు ప్రజల సహకారంతో 24 గంటల అప్రమత్తంగా ఉంటూ పండుగ సజావుగా జరిగేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. పండుగ అనేది కేవలం ఒక సమితి లేదా ఒక విభాగం బాధ్యత కాదని ప్రతి ఒక్కరి కర్తవ్యమేనని గుర్తు చేశారు. ప్రజల సహకారంతో మల్కాజ్గిరి గణపతి నవరాత్రులు శోభాయమానంగా, ఘనంగా, విజయవంతంగా జరుగుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
పొలిటికల్ పార్టీస్, పాత్రికేయులకు మరియు ఏసీపీ సార్ గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మరియు ఇతర అందరి స్టేక్ హోల్డర్స్ అందరికీ నా యొక్క నమస్కారం. సో ఇక్కడ మనం ఫస్ట్ ఇక్కడ అయింది ఎందుకు అంటే మా రోల్ చూసిన తర్వాత అర్థమైపోయింది, మా రోల్ కొంచెం ఎలో చేస్తుంది. ఆ తర్వాత ఎలో కావాలి అంటే ఖచ్చితంగా కిరీటం కట్ చేయడము, లేకపోతే ఇంకేమో కట్ చేయడము, అక్కడ 2-3 గంటలు నాకు వేస్ట్ అయిపోతుంది. ఆ 2-3 గంటలు వేస్ట్ కావడం వల్ల వెనుక ట్రాఫిక్ అంతా క్లోజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డా. లాస్ట్ టైం అంతా అయిపోయింది, క్లియర్ అయిపోయింది అని వెనకకు వెళ్ళే టైంలో లాలగూడ నుంచి ఒక విగ్రహం వచ్చి ఆల్మోస్ట్ 4 అవర్స్ మా టైం తిన్నది. 4 గంటలకు అప్పటికి ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాము. ఆ 4 గంటల నుంచి మార్నింగ్ 8 గంటల దాకా మా టైం అంతా ఒకటే విగ్రహం దగ్గర. ఇక్కడ 1000 విగ్రహాలు.
మల్కాజ్గిరి పుర ప్రముఖుల శుభాకాంక్షలు తెలుపుకోవాలా. ఇప్పుడు మనము ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన స్టేజ్ పైన ఉన్న నా తోటి వివిధ డిపార్ట్మెంట్లకు చెందిన హెడ్స్ అందరికీ thank you. వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఇక్కడ విచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. ఇక్కడ మీరంతా కలిసి వన్ మల్కాజ్గిరి వన్ స్టేజ్ అనేది మంచి నినాదం ఇది. మీ అందరికీ దీనికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మనమంతా ఒకటే, అన్ని పార్టీలు కలిపి చేసుకుంటున్నాం. పార్టీలు కాకుండా కూడా అన్ని మతాల వాళ్ళు కూడా వస్తున్నారు మనకు. కాబట్టి మనమంతా కలిసి చేసుకునే దానికి విధమైన స్టేజెస్ వేసుకొని డిఫరెన్సెస్ ఉండకుండా మీరంతా మంచి నిర్ణయం తీసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా.
ఇక్కడ వచ్చిన మండపాల ఏర్పాటు చేసిన ప్రెసిడెంట్ కి, వివిధ పార్టీ నుంచి వచ్చిన అందరి నాయకులకు అందరికీ నమస్కారాలు. నా పేరు వెంకటేష్ యాదవ్, జైభవాని ఫ్రెండ్స్ అసోసియేషన్ మాది వీణాపాలి నగర్లో గత 35 సంవత్సరాల నుంచి మేము గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. ప్రతిసారి లాగానే ఈసారి కూడా అందరం కలిసికట్టుగా జరుగుదాం. ముందుగా మన అమ్మవారి పండుగ మనం గ్రాండ్ గా చేసుకొని సక్సెస్ చేసినందుకు మన మల్కాజ్గిరి పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఒకసారి సపోర్ట్.
అందరికీ నమస్కారం.
సో ఇప్పటిదాకా చాలా పెద్ద ఎత్తుననే ఈ సమీక్ష జరిగింది, ఏం చేయాలి రాబోయే కాలంలో అని. అంటే మనం చేసుకోబోయే ఉత్సవంలో ఏ ఏ విషయాల్ని మనము శ్రద్ధతో చేసుకోవాలి అనేది చాలా మంది నాకంటే ముందు అధికారులు మాట్లాడడం జరిగింది. మరి జిహెచ్ఎంసీ తరఫు నుంచి చెప్పాలి అని అంటే గతంలో అన్ని శాఖల అధికారులతో ఒక మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో మా జిహెచ్ఎంసీ తరఫున యాక్షన్ ప్లాన్ అన్ని శాఖ అంటే శానిటేషన్, తర్వాత ఇంజనీరింగ్ శాఖ, యూబీడీ, ఎలక్ట్రిసిటీ, ఎంటమాలజీ, వెటర్నరీ వీళ్ళందరికీ కూడా తగు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమం కొరకి వాళ్ళ వాళ్ళ కార్యాచరణ చేసుకోవాలని చెప్పడం జరిగింది. దాంతో యాక్షన్ ప్లాన్స్ అన్ని తయారయ్యాయి. ముఖ్యంగా ఇంజనీరింగ్ సంబంధించి వచ్చినట్లయితే మనకి శాంక్షన్స్ వచ్చేసాయి, తర్వాత పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇవాళ ఉదయం బండ చెరువుని జాయింట్ కమిషనర్ శానిటేషన్
స్టేషన్ ఆఫీసర్ సత్యనారాయణ గారికి, టీసీ సుల్తానా గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, ఇక్కడ పాల్గొన్న సార్ మీకు కూడా కొత్త సైడ్ గారికి, మురళిగా కొత్త స్టేషన్ వచ్చినందుకు వారికి కూడా మేము నిజంగా ఈరోజు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది ఇంకా మాకు చాలా బెనిఫిట్ అవుతుంది కూడా, మాకు స్ట్రెస్ తగ్గుతుంది. మనకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అన్ని పార్టీలు మన గణేష్ గారికి, అందరికీ ప్రజలకి అందరికీ నమస్తే. ఇక్కడ మనము చాలా మీటింగ్ చేసినాం ఏర్పాట్ల గురించి చేస్తాం. ఇక్కడ మనం మెయిన్ గా 3 ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే, ఒకటి ఏంటంటే సార్, ఈ కరెంట్ వైర్లు ఏదైతే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయో ఈరోజు లేదు యాక్సిడెంట్ టిఎస్పీసీఎల్ ఏడీ గారు మొన్న డి గారు వచ్చారు, ఈయన ఎలక్ట్రికల్ సార్, జిహెచ్ఎంసీ ఎలక్ట్రికల్. కానీ మనకి టీజీఎస్పీసీఎల్ నుంచి ఉన్నారు వాళ్ళు. మేడం గారు కూడా మొన్న అదే ఒకటి మొన్న జిహెచ్ఎంసీలో పెట్టినటువంటి సమావేశంలో కూడా ఒక నోట్స్ పంపినాము. దయచేసి ఒక స్పెషల్ డ్రైవ్, ఎందుకంటే కేబుల్ స్పెషల్ కట్ చేశారు కదా సార్. ఆ కేబుల్స్ ఇప్పుడు మనం చూస్తే సార్, రామంతపూర్ సంఘటనలో కూడా అందరు కేబుల్ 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 అంటున్నారు, కానీ మీరు చూస్తే అది హై టెన్షన్ లైన్ హ్యాంగింగ్ అయ్యి ఆ కొండి మీద ఐరన్ పెట్టింది సార్. సార్ ఎవరు ఎవరికి ఏం జరగకపోతే అదే పండుగ, అందరూ సంతోషంగా ఉంటే అదే పండుగ కదా. కాబట్టి ప్లస్ ప్రాణాలు మనం కాబట్టి స్పెషల్ గా ఒకదాని మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాం సార్. సెకండ్ ఒక చిన్న ఇన్సిడెంట్ లాస్ట్ ఇయర్ మీకు గమనించాను సార్, మీకు ఇష్టం ఈ మధ్య తాగుడు పెరిగిపోయిందో ఈ డ్రగ్స్ తీసుకునేటువంటి సంస్కృతి వచ్చేసింది. వీళ్ళు వచ్చేసి అమ్మాయిల దగ్గర కొంచెం మిస్బిహేవ్ చేయడం, కేసు వేయడం సార్. సో అదొకటి, ఈ తాగుడు అనేది వెళ్ళిపోయి ఇప్పుడు అంత డ్రగ్స్ వరకు వచ్చేసింది డైరెక్ట్. అదొక.
మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ సంబంధించి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు మరియు మల్కాజ్గిరి పుర ప్రముఖులందరి సమక్షంలో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కూడా తీసుకోవడం జరిగింది.
శోనా లోపు
మున్సిపల్, ఎలక్ట్రిసిటీ, తర్వాత హార్టికల్చర్, వాటర్ వర్క్స్, తర్వాత మిగతా డిపార్ట్మెంట్స్ అందరు అధికారులు కూడా, లోకల్ అధికారులు అందరూ అటెండ్ అయ్యారు. తర్వాత ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులు మరియు పుర ప్రముఖులు కూడా వాళ్ళ వాళ్ళ ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఉన్న సమస్యలను అందరు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఆర్టీవీ.
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా మేము కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఉత్సవాలను మేము పోలీస్ వారి తరఫు నుంచి మల్కాజ్గిరి పుర ప్రముఖులంతా ప్రజలు శాంతియుతమైన వాతావరణంలో మంచి ఉత్సాహభరితమైన ఉల్లాసంగా జరుపుకుంటారని మేము ఆశిస్తూ, తర్వాత ఎలాంటి ఏదైనా సమస్య ఉన్నా కూడా మేమంతా 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్.
సోనా లేపే.
కాబట్టి ఎలాంటి చిన్న ఏదైనా సమస్య ఉన్నా కూడా, ఎలాంటి చిన్న సంఘటనలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము ఇమీడియట్గా దాన్ని అటెండ్ అయ్యి దాన్ని ప్రాబ్లం క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేమంతా ఈ మన మీడియా మిత్రులను కూడా మేము కోరేది ఏంటంటే, ఇలాంటి ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే అది మనం ఫర్దర్గా మనకి ఏదైనా కాంప్లికేషన్స్ లేకుండా మేమంతా అది ఇమీడియట్గా మేము అటెండ్ అయ్యి దాన్ని క్లియర్ చేయడం జరుగుతుందని మేమంతా మీ పత్రికా ముఖంగా మరియు మీ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేమంతా విన్నవించుకుంటున్నాము. Thank you.
ఈ సమావేశాన్ని అరేంజ్మెంట్ చేసిన పోలీస్ బృందానికి మరియు కార్పొరేటర్ గారికి మరియు మా డీసీ మేడం గారికి నా హృదయ అధికారులు నమస్కారం. నేను నా పేరు వెంకటేష్, స్ట్రీట్ లైట్ మెయింటెనెన్స్ చేస్తాను. ఇప్పుడు మనం టెంపరీ లైట్స్ సఫిల్గూడ మరియు బండచెరువు మీద అరేంజ్మెంట్ చేస్తాము. సఫిల్గూడలో పైన ఆర్అండ్బి వాళ్ళు చేస్తారు, కింద మనకు ఎక్కడైతే వాటర్ సోర్సెస్ ఉన్నాయో అక్కడ మాత్రం మనం ఇన్సైడ్ 100 లైట్లు పెడతాము, బయట అప్రోచ్ రోడ్స్ 600 లైట్లు పెడతాము. మొత్తం సఫిల్గూడకు సంబంధించి 700 లైట్లు పెడతాము. ఆ 700 లైట్లు కూడా ఎల్ఈడి లైట్లే పెడతాము, హాలోజన్ లైట్లు మనం పెట్టాము. ఎందుకంటే ఇంతకుముందు హాలోజన్ పెట్టినప్పుడు ఓవర్లోడ్ అవుతుందని చెప్పేసి మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కంప్లైంట్ చేసినారు. కాబట్టి ఒక 3-4 ఇయర్స్ నుంచి ఎల్ఈడి లైట్లు మాత్రమే పెడుతున్నాము. మనకు ఆ ఎల్ఈడి లైట్లు పెట్టడం వల్ల మనకు లోడ్ తగ్గుతుంది. అందువల్ల మనం కట్టే బిల్లు కూడా జిహెచ్ఎంసీ పేమెంట్ చేసేది కూడా బిల్లు తక్కువ అవుతుంది. అట్లే బండ చెరువు కూడా మన అప్రోచ్ రోడ్స్ అండ్ లోపల మనం పాండ్ సైడ్ కూడా లైట్లు పెడతాము. మొత్తం.